హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా కన్విక పాపది బర్త్డే అండి. హ్యాపీ బర్త్డే కన్వి. పాపకి డ్రెస్ కొనడం కోసంగా మేము డ్రెస్ సర్కిల్కి అయితే వచ్చామండి బెంగళూరులో. సో డ్రెస్ సర్కిల్లో మంచి కలెక్షన్ ఉందని చెప్పారనమాట వేరే తెలిసిన వాళ్ళు. మేము ఎప్పుడు వెళ్ళలేదు డ్రెస్ సర్కిల్కి, ఎందుకంటే మేము ఫ్యామిలీ పెట్టి టూ వీక్స్ అయింది కదా, సో అందుకని. అండ్ ఇక్కడైతే కలెక్షన్ అయితే చెక్ చేస్తున్నాం అనమాట. మా వాడు మాత్రం నాకొద్దు కానీ పాపకు తీసుకొని డ్రెస్ అంటున్నాడు. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ తీసుకున్నాక త్రీ థౌజండ్ అబోవ్ అయి పేమెంట్ అయితే ఇట్లా గిఫ్ట్ కూపన్స్ అయితే ఇచ్చారనమాట, లక్కీ డ్రా లాంటిది. సో నేనైతే మంచిగా పూజ చేసి బైక్ కార్ ఏదైనా ఒకటి వస్తే బాగుండు అన్నట్లు <laughs> వేస్తున్నాను అనమాట. సో మాకు త్రీ కూపన్స్ వచ్చాయి ఇట్లా వీటిలో. సో త్రీ కూపన్స్ని నేను వెంకట అంటే మా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండ్ మా బాబు మేము ముగ్గురం వేసాం అనమాట. చూడాలి మరి ఏదైనా గిఫ్ట్ వస్తుందో రాదో. అండ్ అలాగే డ్రెస్సెస్ అయితే చాలా మంచి కలెక్షన్ ఉందండి పిల్లలకి, ఇక్కడ బెంగళూరులో ఉండే వాళ్ళకి డ్రెస్ సర్కిల్లో. అండ్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి అవైలబుల్గా, మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ ఆ కుర్తా సెట్స్ కూడా మన మనకి లేడీస్కి చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఎవరైనా డ్రెస్ సర్కిల్లో ట్రై చేసా ట్రై చేయొచ్చు. సో ఇంకా ఇక్కడ మా పూజలన్నీ అయ్యాక మా బాబు వేస్తున్నాడు అనమాట లాస్ట్ది. చూద్దాం ఏది వస్తుందో. అండ్ ఈరోజైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి ఇప్పటికే స్టార్ట్ అంటే ఆల్మోస్ట్ డెకరేషన్ అంతా కూడా మేము బయట వెబ్సైట్ ద్వారా మేము బుక్ చేసుకున్నామండి. ఆ లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎక్కడ బుక్ చేసుకున్నాం, ఎంత ప్రైస్ పడింది ఏంటని. అండ్ మాకు గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట normal three thousand above pay చేసినందుకు. సో మాకు టూ టీ కప్స్ వచ్చినాయి అనమాట అండి. మేమిద్దరం చెరొకటి షేర్ చేసుకున్నాం గుర్తుగా. సో ఇది డ్రెస్ సర్కిల్ అండి, మేము వెళ్ళిన షాపింగ్ మాల్.